ఏ ట్రైన్ చూస్తున్నావా? సినిమా టికెట్లు మోగినట్టు మోగుతున్నారు మీరు.
Hi hello welcome to our channel Satwikcherrychannel. అందరికీ నమస్తే. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం చూసారా, చూస్తున్నారా? తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. మా జోషిత్ని తీసుకొని అయితే మేమైతే వాడపల్లి వెళ్తున్నాము. అదే rajamundry దగ్గర ఉన్న వాడపల్లి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మా పిల్లలు వైజాగ్లో ఉన్నారు కదా, ఇదైతే నేను మా జోషిత్ మా ఆయన కలిపి అయితే వైజాగ్ బయలుదేరి అయితే వెళ్తున్నాము. వైజాగ్ నుంచి రాజమండ్రికి ట్రైన్ రిజర్వేషన్ చేయించుకున్నాం అనమాట. ఆ ట్రైన్లో ఇప్పుడైతే మా పిల్లలకి జోషిత్ వస్తున్నాడని చెప్పలేదు, మేమైతే సర్ప్రైజ్ చేద్దామనేసి వెళ్తున్నాం. తీసుకొని జోషిత్ని తీసుకొని వెళ్తున్నాం. వాళ్ళు జోషిని ఫస్ట్ తీసుకొని రమ్మన్నారు, వాళ్ళ అమ్మ పంపించలేదని అయితే చెప్పాము. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే వాళ్ళ అమ్మ పంపించింది, వాడికి వస్తున్నారని అయితే మేము చెప్పలేదు జోషిత్ వస్తున్నాడని. ఆ సర్ప్రైజ్ ఇక్కడ చూసేయండి.
suprise రా, suprise మీకు.
చూసారు కదా ఇంతవరకును మా పిల్లలైతే జోషిని చూసి బాగా హ్యాపీగా feel అయిపోయారు అనమాట. ఎందుకంటే తీసుకురామని అన్న వ్యక్తిని తీసుకొచ్చాం కదా. ఇప్పుడైతే మేము నైట్ 11 o'clockకి మాకు ట్రైన్ అయితే, ఆ ట్రైన్ కోసం మేము బయలుదేరి అయితే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. జస్ట్ 1 కిలోమీటర్ మేము ఉన్న ప్లేస్ కాడ నుంచి మాకు రైల్వే స్టేషను. ఇంకా మేమైతే ఆటో ఎక్కి స్టేషన్కి అయితే వచ్చాము. బండి మీద వచ్చి వచ్చి కానీ లగేజ్ అది ఉంది కదా, ఒక్కొక్క జత పట్టుకెళ్ళాము. అయినా సరే లగేజ్ అందరూ కలిపి బట్టలు అయితే 3 బ్యాగులు అయితే మాకు అయిపోయి, అందుకనేసి అన్నమాట మేమైతే ఆటోలో వచ్చాము. ఇంకా స్టేషన్కి అయితే వచ్చాము.
ఒరే జోషిత్ను వదిలేసారు.
లిఫ్ట్ ఎక్కేసి అయితే మేము ఎప్పుడు ట్రైన్ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉందనగా బయలుదేరుతుంది కంగారు కంగారుగానే, అందుకోసం ఇక్కడ ఇంత స్పీడ్గా నడిచేస్తున్నాము మేమైతే. ఇప్పుడైతే బండి ఎక్కడ ఉందో చూసుకొని ఆ ప్లాట్ఫామ్ మీదకి అయితే మేము బయలుదేరి వెళ్తున్నాం. బండి 5వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఎక్కడ పెట్టానంటే ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళిపోయి మా బస్సు అయితే ఎక్కడొచ్చే చూసుకొని మా బస్సులో అయితే మేము కూర్చునిపోయాం అనమాట. మా చెల్లి జాబ్ కదా, తనైతే ఈక్యూ వేయించడం వల్ల మాకు అయితే సీట్లు కన్ఫర్మ్ అయ్యి, లేకపోతే కన్ఫర్మ్ అవ్వము చాలామందికి అయితే. ఇక్కడైతే కూర్చునిపోయాము. మా జోషిత్కి అయితే నేను బెదిరిస్తున్నాను, వాడు ఏం ఐస్ వాటర్ తాగేస్తాను, నేనైతే డాడీ చెప్తాను వీడియో తీస్తున్నాను చూపిస్తాను అనేసి బెదిరిస్తున్నాను అనమాట. అయినా సరే వాడైతే ఐస్ వాటర్ తాగుతాను అన్నాడు. ఎవరి బర్త్లోకి వాళ్ళు వెళ్ళి అయితే పడుకుని నైట్ 11 o'clock అని చెప్పాను కదా, ట్రైన్ అయితే మూవ్ అయిపోతుంది. మా జోషిత్ మాత్రం పడుకోకుండా కూర్చొని అయితే ట్రైన్లోనే చూస్తున్నాను అనమాట.
జోషిత్ ఏ ట్రైన్ చూస్తున్నావా?
వాడికి ఊహ తెలిసి ఒంటరిగా వాడైతే రావడం ఇదనమాట. అంటే మాతోని రావడం, వాళ్ళ పేరెంట్స్ తోటి అయితే తను వెళ్తాడు. మా మరిది కొడుకు వీడు, పేరెంట్స్ అంటే ఇంకెవరు కాదు, చిన్నపిల్లాడు కదా, అందుకనేసి మేము ఎక్కడికి పెద్దగా తీసుకెళ్ళం. ఇప్పుడు కొంచెం ఎదిగాడు కదా, అందుకనేసి వాడిని ఎక్కడికైనా మేము తీసుకెళ్తున్నాం అనమాట. మాకైతే 5 అవర్స్ జర్నీ తర్వాత, మేమైతే 5 అవర్స్ కాదులేండి, 4.5 జర్నీ తర్వాత మేమైతే రాజమండ్రి స్టేషన్లో అయితే దిగిపోయాము. మార్నింగ్ 2:30 ఎంతో అయినట్టు ఉంది. 2:30 అయితే మాకు టీ తాగాలనిపించి స్టేషన్కి ఆపోజిట్లోనే ఇరానీ టీ అయితే తీసుకొని తాగాము. అక్కడ పాలు అడిగితే లేవన్నారు, అందుకే బయటకు వచ్చి పెద్దగా షాపులు కూడా ఏం లేవు, అందుకనేసి మా జోషిత్కి అయితే కొంచెం పాలు తీసుకొని కొనేసి పట్టేసామన్నమాట. అప్పుడు టైం 2:30 అంత అయినట్టుగా ఉంది, పెద్దగా నాకైతే అంచలేదు. మళ్ళీ అక్కడి నుంచి ఆటో బుక్ చేసుకొని gouthami ఘాట్కి అయితే వెళ్ళిపోయాము స్నానాలు చేయడానికి.
gouthami ఘాట్కి ఎందుకు వచ్చారు అసలు? సినిమా టికెట్లు మోగినట్టు మోగుతున్నారు మీరు. ఏ వాటర్ లేదు,
వాటర్ నీట్గా ఫ్రెష్గానే కనబడుతుంది, మునగండి.
బేగ చేసి వచ్చాను.
నీట్గానే ఉంది వాటర్.
gouthami ఘాట్కి అయితే వచ్చాం కదా, కానీ గేట్లు అయితే ఓపెన్ చేయలేదు. అక్కడ ఉన్న స్టాఫ్ని అయితే పిలిచి గేట్లు అయితే ఓపెన్ చేయించాము. అక్కడైతే మేము ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఫ్రెష్ అయిపోయి అక్కడే దేవుడు గుళ్ళు ఉన్నాయి కదా, ఆ గుళ్ళు అనేది మేమైతే దండం పెట్టేసుకున్నాం. gouthami ఘాట్కి మేమైతే ఎందుకంటే వచ్చాము, ఇక్కడ శివలయ Maha kaliesawrya devalayyam ఉంది కదా, జస్ట్ 1 కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ భస్మాభిషేకం చేస్తారనేసి ఆ అభిషేకం చూడడానికైతే మేము 11 o'clock ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఫ్రెష్ అయిపోయి ఆ గుడి దగ్గర అక్కడ gouthami ghat దగ్గర దండం పెట్టుకొని మహాకాళేశ్వర టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ పక్కనే అనుకొని శ్మశానం అయితే ఉంటుంది. అక్కడ చూద్దాం అభిషేకం ఆ విభూతితో చేస్తారన్నారనేసి చూడడానికి అయితే వచ్చాము. మేమైతే ఫస్ట్ టైం చూడడము. అక్కడైతే కొబ్బరికాయలు, పాలు కొంచెం అవి ఏవో సెట్ అలా తీసుకుని 80 రూపీస్ అయితే తీసుకున్నారు ఆ సెట్ని. మేమైతే గుళ్ళోకి అయితే వచ్చాము. వెళ్ళి వెళ్ళగానే గూస్ బంప్స్ అనమాట. ఇది డైలీ జరుగుతుంది, ఓన్లీ 5 o'clock మాత్రమే జరుగుతుందట ఈ అభిషేకం. ఎక్కువ మంది జనాలు లేరు కానీ చూడడానికి వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారు. అందులో మేము కొంతమంది అయితే గూస్ బంప్స్ వీడియో చూసండి. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఆపుతాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క స్వామిలు వచ్చి ఆ భస్మంతో అయితే అభిషేకం చేస్తున్నారన్నమాట. ఆ మూటలతోటి చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు విభూతి తీసుకొచ్చి ఇక్కడైతే ఆ భస్మంతో అయితే అభిషేకం, శివుడికి అభిషేకం చేయిస్తారు. ఇంకా మహాశివుడికి అయితే భస్మాభిషేకం జరిగిపోతుంది. జరిగిపోయాకైతే మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసి శివుడిని అయితే క్లీన్ చేస్తారనమాట. క్లీన్ చేసి మన చేతులతో మనం పట్టుకెళ్ళాం కదా పళ్ళు కాయలు అవన్నీ మన చేతులతో మనం అభిషేకం చేయొచ్చు. ఇదంతా ఈ అభిషేకం జరిగిపోయిన తర్వాత హారతిస్తారు శివుడికి. అభిషేకం జరిగిపోయిన తర్వాత ఆ హారతి ఇప్పుడు అయితే ధూపం వేసేస్తున్నారు. హారతితోటి అయితే కంప్లీట్ శివుడిని అయితే కడిగేస్తారనమాట. కడిగేయడం అంటే క్లీన్ చేసి వాటర్ తోటి మన చేతులు మనం పట్టుకెళ్ళి మళ్ళీ కొత్తగా అభిషేకం చేస్తారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ అన్ ఆప్షన్ పెట్టుకోండి. బాయ్.